మెగాస్టార్ చిరంజీవి రెండో కుమార్తె శ్రీజను ప్రేమించి వివాహం చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న Sirish Bharadwaj తాజాగా కన్నుమూశారు. ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజను Sirish Bharadwaj ప్రేమించి పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నారు. 2007లో వీరి వివాహం జరిగింది. అప్పట్లో ఈ వివాహం పెను సంచలనాలకి కేంద్ర బిందువుగా మారింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నాడని శ్రీజ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత 2014లో వారికి విడాకులు అయ్యాయి. ఆ తర్వాత శ్రీజ తన తండ్రి మెగాస్టార్ చిరంజీవి ఇంటి దగ్గరే ఉన్నారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి 2016లో శ్రీజకు కళ్యాణ్ దేవునిచ్చి వివాహం చేశారు. ఇక శిరీష్ శ్రీజ జంటకు ఒక పాప ఉండగా విడిపోయిన తర్వాత పాప శ్రీజ దగ్గరే పెరుగుతోంది. ఆ తర్వాత రాజకీయాల్లో అడుగుపెట్టిన శిరీష్ బీజేపీలో చేరారు. కొంతకాలం యాక్టివ్గా పనిచేశారు. 2019లో ఆయన రెండో వివాహం చేసుకున్నారు. తాజాగా ఆయన అనారోగ్య కారణాలతో కన్నుమూసినట్టు తెలుస్తోంది. లంగ్స్ డ్యామేజ్ కావడం వల్ల కొద్ది కాలంగా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు పరిస్థితి మరింత విషమించి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన కన్నుమూసినట్టు తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి రెండో కుమార్తె శ్రీజను ప్రేమించి వివాహం చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న Sirish Bharadwaj తాజాగా కన్నుమూశారు. ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజను Sirish Bharadwaj ప్రేమించి పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నారు. 2007లో వీరి వివాహం జరిగింది. అప్పట్లో ఈ వివాహం పెను సంచలనాలకి కేంద్ర బిందువుగా మారింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నాడని శ్రీజ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత 2014లో వారికి విడాకులు అయ్యాయి. ఆ తర్వాత శ్రీజ తన తండ్రి మెగాస్టార్ చిరంజీవి ఇంటి దగ్గరే ఉన్నారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి 2016లో శ్రీజకు కళ్యాణ్ దేవునిచ్చి వివాహం చేశారు. ఇక శిరీష్ శ్రీజ జంటకు ఒక పాప ఉండగా విడిపోయిన తర్వాత పాప శ్రీజ దగ్గరే పెరుగుతోంది. ఆ తర్వాత రాజకీయాల్లో అడుగుపెట్టిన శిరీష్ బీజేపీలో చేరారు. కొంతకాలం యాక్టివ్గా పనిచేశారు. 2019లో ఆయన రెండో వివాహం చేసుకున్నారు. తాజాగా ఆయన అనారోగ్య కారణాలతో కన్నుమూసినట్టు తెలుస్తోంది. లంగ్స్ డ్యామేజ్ కావడం వల్ల కొద్ది కాలంగా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు పరిస్థితి మరింత విషమించి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన కన్నుమూసినట్టు తెలుస్తోంది.